చినగదిలి రాధాకృష్ణ నగర్లో హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవములు ఘనంగా జరుగుతున్నాయి.
అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి 24 రోజులు ఉత్సవాలు చేయడం విశేషం. ఈ సందర్భంగా నిర్వహించిన లోకల్ టాలెంట్ ప్రతిభా పురస్కారాలు-2024 కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీస్ ఎంప్లాయిస్ ఫెడరేషన్ చైర్మన్, ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అధినేత, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఆయన వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కంచర్ల అచ్యుతారావు మాట్లాడుతూ కొంతమంది వికృత చేష్టలకు పాల్పడుతూ విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారని అది మంచి పద్ధతి కాదని హితవు పలికారు. హనుమాన్ యూత్ చక్కగా ఉత్సవాలు జరపడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. హనుమాన్ యూత్ దైవత్వంలో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. హనుమాన్ యూత్ కు ఎల్లవేళలా తన సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని స్పష్టం చేశారు.
మరి ఈరోజు చినగదిలి హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో 24 రోజులు 24 అడుగులు వినాయకుడిని వాళ్ళు ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఎవ్రీ ఇయర్ కూడా ఈ హనుమాన్ యూత్ వాళ్ళు చాలా గ్రాండ్గా ఈ గణపతి నవరాత్రి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం కూడా ఒక వినూత్నంగా 24 రోజులు 24 అడుగులు ఆ యొక్క కాన్సెప్ట్ని తీసుకొని ఈ 24 రోజులు కూడా వాళ్ళు మంచి మంచి యాక్టివిటీస్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలతో వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్లస్ ఈ రోజుల్లో దేవుడు అంటే భక్తి అనే కాకుండా ఆ భక్తిలో కూడా కొంతమందికి హెల్ప్ చేయడం, కొన్ని మంచి మంచి కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, అలాగే వాళ్ళు కొంతమంది పిల్లలకు అంటే ఇప్పుడు 10th intermediate చదివిన పిల్లలకు మెరిట్ స్టూడెంట్స్ వాళ్ళ స్కాలర్షిప్స్ కానీ, అలాగే ఇంకా కొన్ని డ్యాన్సు అకాడమీస్ ఉన్నాయి. వాళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి కాంపిటీషన్ రూపంలో పెట్టి దేవుడి తాలూకా పాటలను వాళ్ళు క్రియేట్ చేసి వాళ్ళని మళ్ళీ బెస్ట్గా తీసుకొని వాళ్ళకి అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని, ఇలా ఎన్నో రకాల వినూత్నమైన కార్యక్రమాలు వీళ్ళు చేయడం జరుగుతుంది. మరి మా యొక్క ఉపకార చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం సపోర్ట్ చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా వాళ్ళకి మేము సపోర్ట్గా ఉన్నాము కొంతవరకు. మరి రేపు 29వ తేదీన అన్నదానం కూడా భారీ అన్నదానం, వాళ్ళు అన్నదానం కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. అది మరి 29న కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క వినాయక పందిరి దగ్గరకు వచ్చి వాళ్ళ అన్నదానాన్ని కూడా ఒకసారి ఆస్వాదించండి అందరూ కూడా. ఎందుకంటే ఇలాంటి యువకులు ఈరోజు దేశానికి ఎంతో వెన్నుముక. మరి అలాంటి యువకులు ఈరోజు భక్తి మీద చాలామంది చూసాం, మనం చూస్తూ ఉన్నాం కూడా. ప్రతి ఒక్క దగ్గర వినాయకుడు విగ్రహాలను కూడా వైవిధ్యభరితమైన వేషాలతో వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. మొన్న ఎక్కడో అన్నదానం చూశాను నేను. వాళ్ళు ఒక లీటరు 2 లీటర్లు పెప్సీ బాటిల్ ఇవన్నీ ఇస్తున్నారు. నేను ఒక ప్రెస్ మూలకంగా నేను చెప్తున్నా, వినాయకుడు అంటే దేవుడు, ప్రథమ దేవుడు. ఆ దేవుడి ద్వారా మీరు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ ఇయర్ నుంచి అయినా అలాంటి ప్రాక్టికల్స్ చేయకండి. చేయకుండా ప్రజలకు ఉపయోగపడే ఏదైనా మంచి పని చేయండి. ప్రతి ఒక్కరు మీకు సపోర్టివ్గా ఉంటారని మనం చేస్తూ, మరి ఈ యొక్క హనుమాన్ యూత్ వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఇక నుంచి ముందు ముందు కూడా మా యొక్క ట్రస్ట్ ద్వారా మంచి సపోర్ట్ ఇస్తానని చెప్పి మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.